ఇది డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ రివ్యూ కమిటీ కాదు, తెలుగుదేశం పార్టీ డబ్బా రివ్యూ మీటింగ్ ఇది, సెల్ఫ్ డబ్బా రివ్యూ మీటింగ్ ఇది, అంతకు మించి ఏమీ లేదు దీంట్లో. మేము ఈ డిఆర్సీలో ప్రధానంగా మేమందరం కూడా ఒకే మాటగా లేవనెత్తిన అంశము, గడిచిన కొన్ని రోజులుగా రాయలసీమ ఎత్తిపోతల పథకానికి సంబంధించి ఏదైతే పరిణామాలు జరుగుతూ ఉన్నాయో, తెలంగాణ ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తర్వాత తాను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మేమిద్దరం క్లోజ్డ్ రూమ్లో కూర్చొని రాయలసీమ ఎత్తిపోతలకు పూర్తిగా సమాధి కట్టేసినాము, పూర్తిగా పనులు ఆపిచ్చేసినామని చెప్పి తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు ఏదైతే మరి స్పష్టం చేశారో, ఆ మాట చెప్పినప్పటి నుంచి కూడా రైతుల్లో తీవ్రమైన అభద్రతాభావము, ఆందోళన ఉన్నాయి. రైతుల అభద్రతాభావము, రైతుల ఆందోళనను డిఆర్సీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకే మేమందరం వచ్చాం. మరి ముఖ్యంగా ఈరోజు మాకు ఎటువంటి అసలు ఏమాత్రం కూడా మా వాదన వినే పరిస్థితి కూడా అక్కడ కనిపించలేదు. ఈరోజు ప్రతి రైతులో కూడా ఆందోళన ఉంది. వర్షాలు బాగా పడినప్పుడు, శ్రీశైలంలో ఫ్లడ్ డేస్ ఎక్కువ ఉన్నప్పుడు తెలంగాణ పవర్ జనరేట్ చేసిన, తెలంగాణ ఎత్తిపోతల పథకాల్లో నీళ్లు ఎత్తిపోసుకున్నా మనం గ్రావిటీ ద్వారా తీసుకోవచ్చు. ఏది వర్షాలు బాగా పడినప్పుడు, ఫ్లడ్ డేస్ దాదాపు 150-180 రోజులు ఫ్లడ్ డేస్ ఉన్నప్పుడు ఇది సాధ్యం. కానీ ఫ్లడ్ డేస్ తక్కువ ఉన్నప్పుడు మన పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. మన ప్రాంతానికి 111 టీఎంసీలు రావాలా, ఎస్ఆర్బీసీకి సంబంధించి 19 టీఎంసీలు రావాలా, తెలుగుగంగకు సంబంధించి 39 టీఎంసీలు రావాలా, జిఎన్ఎస్ఎస్కి సంబంధించి 38 టీఎంసీలు రావాలా, చెన్నై డ్రింకింగ్ వాటర్కు 15 టీఎంసీలు రావాలా, కేసీ కెనాల్ ఏదైతే ఇక్కడ మనం శ్రీశైలం నుంచి మనం తీసుకుంటామో దానికి 10 టీఎంసీలు రావాలా, మొత్తం 111 టీఎంసీలు నీళ్లు మనకు రావాలా. మొత్తం కేసీ కెనాల్ రైతాంగం, జిఎన్ఎస్ఎస్ కింద ఆయకట్టు రైతాంగం, తెలుగుగంగ ఆయకట్టు అంటే బ్రహ్మం సాగరు, SR1, SR2 రైతాంగం, ఇన్ని లక్షల మంది రైతులు వీటి మీద ఆధారపడి ఉన్నారు. మరి ఇంత పెద్ద అంశాన్ని ఏమాత్రం అంటే మేము చర్చ మొదలు పెడితే 2 నిమిషాలు మా వాదన వింటేనే రివర్స్ ఎదురుదాడి, ఎదురుదాడికి మళ్ళా మేము సమాధానం ఇస్తే డైవర్షను, కేవలం ఎదురుదాడి డైవర్షన్ తప్ప ఏమీ లేదు ఇక్కడ. మరి తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని మరి రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉధృతంగా ప్రశ్నిస్తాం. తప్పకుండా ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకం విషయంలో ఈ ప్రభుత్వం ముందుకొచ్చి నిర్మాణం పనులు మళ్ళా చేపట్టే వరకు, చేసిన పనులను మళ్ళా ముందుకు తీసుకెళ్లే వరకు తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ ప్రాంత ప్రజాప్రతినిధులము, ఈ ప్రాంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరం కూడా కంకణబద్దులై ఈ ప్రభుత్వాన్ని నిలదీసి ముందుకు తీసుకెళ్లే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ ప్రధానంగా చేస్తున్న ఆరోపణ ఏంటంటే, గత ప్రభుత్వ హయాంలో ఏదైతే ఎత్తిపోతల పథకం ఉందో దానికి సరైన అనుమతులు తీసుకోకపోవడం వల్ల ఆగిపోయింది, మా వల్ల కాదనే ఒక బలమైన వాదన వినిపిస్తుంది.
ఇప్పుడు ఒకటే అన్న, తెలంగాణ ప్రభుత్వం ఒక పక్క పాలమూరు ఎత్తిపోతలు ఎటువంటి అనుమతులు లేకుండా కడతా ఉంది, దిండి ఎత్తిపోతలు ఎటువంటి అనుమతులు లేకుండా కట్టుకుంటూ పోతా ఉన్నారు, ఒక పక్క పవర్ జనరేషన్ చేసుకుంటూ పోతా ఉన్నారు. వాళ్ళ అనుమతులు లేకుండా రోజుకు 3-4 టీఎంసీలు అనుమతులు లేని ప్రాజెక్టుల నుంచి డ్రా చేసే పరిస్థితుల్లో ఉండి మనం ఆ రోజు మనం ఏం మాట్లాడినా అరణ్య రోదన అవుతుంది కదా. కాబట్టి మనం కూడా రాయలసీమ ఎత్తిపోతల పదలు టిట్ ఫర్ టాట్ అంతే.
కాదు, ఎన్విరాన్మెంట్ పర్మిషన్ తీసుకోలేదు.
మనకు రాయలసీమ ఎత్తిపోతల పథకం అందుకోసమే మనము చేపట్టినాం. చేపట్టడంతో పాటు మనం అన్ని రకాలైన పర్మిషన్స్కు కేంద్ర ప్రభుత్వానికి అప్లై చేసినాం. కేంద్ర పర్యావరణ శాఖకు సంబంధించి మరి ఎన్విరాన్మెంటల్ మీటింగ్స్ జరుగుతాయి, ఈసీ క్లియరెన్స్కి సంబంధించిన మీటింగ్స్ జరుగుతాయి. ఆ మీటింగ్స్లో కూడా నెంబర్ ఆఫ్ టైమ్స్ మనం పర్స్యూ చేసినాం. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పర్స్యూ చేయకపోవడం వలన, దాన్ని పట్టించుకోకపోవడం వలన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2025 మార్చి మాసంలో ఈసీ రిజెక్ట్ అయింది రాయలసీమ ఎత్తిపోతల పథకానికి.
మరి ఈరోజు కడప డిఆర్సీ మీటింగ్ జరిగింది. అధికారులతోనూ అదేవిధంగా ప్రజాప్రతినిధులతోనూ ఈరోజు చాలా బాగా జరిగింది. ఆల్ డిపార్ట్మెంట్స్ ఏ విధంగా పనిచేస్తున్నారు, మనం ఏ విధంగా చేయబోతున్నాము, మరి రాష్ట్రంలోనే మన కడప జిల్లా అన్ని డిపార్ట్మెంట్లోనూ ముందుండాలి. అదేవిధంగా హార్టికల్చర్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, మరి అన్ని సెక్టార్స్లోనూ మరింత ముందుకు తీసుకెళ్లాలన్న విషయాన్ని డిఆర్సీలో అధికారులతోనూ మరి కలెక్టర్ గారితోనూ మరి చర్చించడం బాగా జరిగిందన్న విషయం కూడా తెలియజేస్తూ, మరి అదే నేను తెలియజేసేది ఒకటేనండి, అవినాష్ రెడ్డి గారికి కానీ వైసీపీ పార్టీ ప్రజాప్రతినిధులకు కానీ కడప జిల్లా ప్రజలపై ప్రేమ కానీ బాధ్యత కానీ నిబద్ధత కానీ ఉంటే మరి ఈరోజు డిఆర్సీ మీటింగ్ జరుగుతోంది. వాళ్ళు విని జిల్లా అభివృద్ధి కోసం వాళ్ళ సూచనలు సలహాలు, అధికారులు ఎక్కడ పనిచేయలేదు ఏంటో, మేము అధికార పక్షంలో ఇన్ఛార్జ్ మంత్రిగా నేను ఇక్కడ కూర్చున్నా, మరి అది మాట్లాడాలి. ఓ మాల ఆయన అడగటం కూడా తప్పులేదు. రాయలసీమ ఎత్తిపోతల పథకం మరి ఏం జరుగుతోంది, మీరు జరుపుతారా లేదా అని అన్నారు. నిమ్మల రామానాయుడు గారు రాయలసీమ పథకం వృధా అని అన్నారు అని అవినాష్ రెడ్డి గారు చెప్తున్నారు. నిమ్మల రామానాయుడు గారు రాయలసీమ ఎత్తిపోతల పథకం వృధా అని చెప్పలేదు, క్లారిటీగా ఉంది. 2745 కోట్ల రూపాయలు అనుమతులు తీసుకోకుండా మీ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి వర్కుల కోసం ప్రజల సొమ్ము వృధా చేశారన్న విషయం నిమ్మల రామానాయుడు గారు చెప్తున్నారు. మరి 2020లోనే ఆగిపోయింది, మరి ఎవరున్నారని ఆయన్ని అడిగాము.
AVINASH REDDY గారు 2020లో ముఖ్యమంత్రిగా మీరున్నారు. అనుమతులు తీసుకోకుండా ఎందుకు పనులు మొదలు పెట్టారంటే అవినాష్ రెడ్డి గారి దగ్గర జవాబు లేదు. మరి అదే ఫారెస్ట్ మినిస్టర్గా పనిచేస్తున్న PLR company, మరి రాష్ట్రంలో ఎక్కువగా వర్కులు చేసిన వ్యక్తి ఎవరంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నారు. ఆయనకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పర్మిషన్లు తీసుకోలేదు, ఎన్జిటిలో పర్మిషన్ తీసుకోలేదు. మరి ఎవరు ఆపారు అవినాష్ రెడ్డి గారు? కూటమి ప్రభుత్వం బురద జల్లుతున్నారు. మీరు చేసేకి చేత కాక ఈరోజు కూటమి ప్రభుత్వం పైన, చంద్రబాబు నాయుడు గారి పైన మీరు దుష్ప్రచారం చేస్తున్నారు. తెలంగాణ రాజకీయాల కోసం తెలంగాణ వాళ్ళు మాట్లాడితే, మరి మీరు మేము తెలంగాణలో ఒక క్లోజ్ రూమ్లో మాట్లాడామని వాళ్ళు చెప్తే 2020, 25 వరకు, 24 వరకు మీరు 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మీరు ఎందుకు పూర్తి చేయలేదు? పర్మిషన్లు తీసుకోకుండా 2745 కోట్లు ప్రజాధనంతో ఆడుకున్నది ఎవరు? క్లారిటీగా మేము చెప్తున్నాం. అవినాష్ రెడ్డి గారు, మీరు ఎన్ని బెదిరించినా, జగన్మోహన్ రెడ్డి గారు కాంట్రాక్టర్లు బెదిరించినా, మరి పోలీస్ డిపార్ట్మెంట్ని బెదిరించినా, రెవెన్యూ డిపార్ట్మెంట్ని బెదిరించినా, లెటర్లు రాసి ఆంధ్ర రాష్ట్రానికి నిధులు ఇవ్వద్దని చెప్పినా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ఆగదన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నేను చెప్పేది ఒకటే, మరి జగన్మోహన్ రెడ్డి గారికిను మరి అవినాష్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి అధికారంలో ఉన్నప్పుడు కనీసం కౌంటర్లు కూడా వాళ్ళు వేయలేదన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు డిఆర్సీ మీటింగ్లో మరి ఈరోజు కడప జిల్లా గురించి మాట్లాడమంటే 8 జిల్లాలకు సంబంధించిన రాయలసీమ ఎత్తిపోతలు రండి అసెంబ్లీలో 2020లో మీరు ఏం చేశారు, ఏ విధంగా ప్రజల సొమ్ముతో ఆడుకున్నారు? ఈరోజు ఒక పక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క మా మన ఇరిగేషన్ మినిస్టర్ నిమ్మల రామానాయుడు గారు, మరి క్యాబినెట్ అందరూ రాయలసీమకు ప్రతి ఎకరంకు నీళ్ళు ఇవ్వాలనే ఆలోచనతో మేము ఈరోజు పనిచేస్తున్నాం. మరి 14-19లో మేము ఇరిగేషన్ ప్రాజెక్టులకు ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాం? మరి 19-24లో నేను రాయలసీమ బిడ్డ, నేను రాయలసీమ బిడ్డ అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా సినిమా సెట్టింగ్లు వేసుకొని మరి సాయంకాలానికి ఆ సినిమా సెట్టింగ్లు ఎత్తేసారో మనం అంతా కళ్ళారా చూసాం. ఈ అతి తక్కువ కాలంలోనే మేము ఈరోజు మరి రాయలసీమకు ఎంత ఖర్చు పెట్టామనేది మన మీ అందరికీ తెలుసు. సుమారుగా మరి 750 కిలోమీటర్లు కృష్ణా జలాలను తీసుకెళ్ళాం. 19 నియోజకవర్గ చెరువులకు నీళ్ళు ఇచ్చాం. 423 చెరువులకు మేము నీళ్ళు ఇచ్చామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. మేము తెలియజేసేటప్పుడే ఇప్పుడు రిజర్వాయర్లన్నీ ఫుల్ చేసాం.
ఇందాకే శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు, నీళ్లు తీసుకొస్తాం, నీళ్లు ఉంచడానికి స్టోరేజ్ చేసుకోవడానికి రిజర్వాయర్లు ఎక్కడున్నాయి అని అడిగారు. నేను చెప్పేది ఒకటే, గతంలో అన్న నందమూరి తారక రామారావు గారు ఏదైతే ఈ రాయలసీమ రాళ్లసీమగా మారిపోతుంది, దీన్ని రతనాల సీమగా మార్చాలని నాంది పలికారో ఆనాటి నుంచి ఈనాటి వరకు చంద్రబాబు నాయుడు గారు రాయలసీమకు అహర్నిశలు మరి తాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు, పరిశ్రమల సృష్టికర్తే చంద్రబాబు నాయుడు గారు అనే విషయం తెలియజేస్తున్నాం. మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా రాయలసీమ ప్రతి ఎకరానికి నీళ్ళు ఇచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వాన్ని మానేసి చంద్రబాబు నాయుడు గారు అనే విషయం తెలియజేస్తూ, మరి జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి బ్యాచ్గా మేము తెలియజేసేది ఒకటే, అభివృద్ధికి మీరు ఏ విధంగా అయినా ఆటంకం కలిగించినా మేము భయపడే ప్రసక్తే లేదనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మొన్నటి రోజు భోగాపురం ఎయిర్పోర్టు నేనే పూర్తి చేశానంటారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి భోగాపురం ఎయిర్పోర్టు ఎవరు పర్మిషన్లు తీసుకొచ్చారు, ఎవరు సెంట్రల్ మినిస్టర్గా ఉన్నారు, ఏ విధంగా అయితే మేము చేసాం, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు భోగాపురంకి వెళ్ళి ఎర్ర బస్సు కూడా రాని చోట ఏరు బస్సు అవసరమా, ఉన్న వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఈగలు చెప్తున్నారని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆ విధంగా మాట్లాడుతున్నారు. జగన్మోహన్
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.